హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Sandy vlog స్వాగతం. ఈరోజు నా డైలీ రొటీన్ బ్లాగ్ ఎలా ఉండబోతుంది ఏంటనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. కాకపోతే ఇంకో విషయం కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. మొన్న ఒక తాంబూలంకి అయితే అందుకోవడానికి అయితే వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడేం నాకు అవ్వలేదు. కాకపోతే ఒక ఇయర్ నేను ఒకరికి తాంబూలం ఇచ్చేటప్పుడు వాళ్ళ ఫీలింగ్ అనేది ఇప్పటికీ నేను మర్చిపోలేను అనమాట. అంటే ఇచ్చి మనం బాధపడకూడదు, కానీ ఎందుకు ఇచ్చాను అని చెప్పేసి నాకైతే అనిపిస్తూ ఉంటుంది. ఈ తాంబూలం ఇచ్చేటప్పుడు మీతో ఇది షేర్ చేసుకుంటే బాగుంటుంది, శ్రావణ మాసం వస్తుంది కదా అని చెప్పేసి ఈ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఇంక మార్నింగ్ లేవగానే యథావిధిగా కాస్త బ్రష్ చేసేసి, బ్రష్ చేయకుండా ఎట్టి పరిస్థితులు ఏది ముట్టుకోనండి. మనం ఆడవాళ్ళం ఏంటంటే ఉదయాన్నే స్నానం చేయడానికి మ్యాక్సిమం చాలామందికి అవ్వదు, అవుతుందని నేను చెప్పను, చాలామందికి అవ్వదు అనమాట. ఉదయం లేవగానే ఇల్లు అది క్లీన్ చేసుకోవడం వగేరా వగేరా, నైట్ ఎంత క్లీన్ చేసుకున్నా మళ్ళీ తర్వాత మనం క్లీన్ చేసుకోవాలి. అందుకని చెప్పేసి నేను ఫస్ట్ లేవగానే బ్రష్ చేసి ఆ తర్వాత అప్పుడు ఫస్ట్ నేను లేవగానే చేతులు చూసుకుంటాను. నా అరచేతులు ఫస్ట్ మొబైల్ చూస్తాను, బాబా ఫోటో ఉంటుంది. ఆ తర్వాత వెంకటేశ్వర ఫోటో చూస్తాను. ఆ తర్వాత చేతులు అరచేతులు రెండు చూసుకొని బ్రష్ చేసి అప్పుడు బయటకైతే వస్తాను తప్ప అంతవరకు నేనైతే బెడ్రూమ్ నుంచి అంటే మ్యాక్సిమం 90% రాను. ఏదో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ తప్పని సిచ్యువేషన్లో చెప్పలేను, కానీ మ్యాక్సిమం బ్రష్ చేసే వస్తాను. బ్రష్ చేయకుండా ఎట్టి పరిస్థితుల్లో నేను ఉదయాన్నే ఉండను. అయితే ఇంకా బ్రష్ చేసేసి ఇంకా స్టవ్ అంటే కొంచెం గిన్నెలు అయితే ఉండిపోయి, నైట్ కొంచెం వర్షం పడుతుంది కదా, క్లీన్ చేయలేదన్నమాట. అతను తినేవి ఉండిపోతాయండి, రోజు ఉండిపోతాయి. ఎందుకంటే అతను లేట్గా వస్తారు, మేము తొందరగా తినేస్తాం కాబట్టి. ఇంకా గిన్నెలు ఉన్నాయి కదా, ఇంకా అవి కొంచెం అదే తోమేలోపు కొంచెం స్టవ్ పై నీళ్ళేసి వదిలేస్తాను అనమాట. శుభ్రంగా నీళ్ళేసి వదిలేసి, ఇది నా ఏమీ మా స్టవ్ అంతగా ఏం పాడవద్దు, కాకపోతే నీళ్ళేసి వదిలేసి అప్పుడు ఒకసారిగా క్లీన్ చేస్తాను. ఇంకా చాలామంది ఏంటంటే స్టవ్ను నీళ్ళేస్తే కడిగేస్తారనమాట, ఏకంగా నీళ్ళేస్తూనే కడుగుతూ ఉంటారు. కానీ స్టవ్ అలా 90% కడగకూడదండి, పాడైపోతుంది. ఎందుకంటే నేను కూడా అప్పుడు అలాగే చేసేదాన్ని. మొత్తం నీళ్ళు కౌంటర్ టాప్ నుంచి మాకు వాటర్ బయటకు వచ్చేది కాదు అప్పుడు. ఇంకా ఎన్ని నీళ్ళు వేసినా అలా వెళ్ళిపోదేది అనమాట సింక్లోకి. అప్పుడు నాకేంటంటే ఇలా సింపుల్గా కడగడానికి ఈజీగా ఉండేది, ఇలా తుడుచుకునే ప్రాబ్లం అదేమీ లేకుండా పామేసి శుభ్రం కడిగేసేదాన్ని. స్టవ్ ఒకరోజు రానే వచ్చిందనమాట, పెంట పెట్టింది. పెంట పెట్టిన తర్వాత స్టవ్ రిపేర్ చేయడానికి తీసుకెళ్తే వాడు జాగ్రత్తగా మర్యాదగా మా ఆయనతో చెప్పాడు అనమాట, అస్తమానికి కడిగేయకూడదండి, కడిగేస్తే లోపల వాటర్ వెళ్ళిపోతుంది, ఇంకా ఏదేదో ఏదేదో చెప్పాడు. చాలా సంవత్సరాలు అయిపోయింది అది. ఇంకా అప్పటి నుంచి ఇతను కూడా ఇంటికి వచ్చిన తర్వాత చిన్న సుప్రభాతం అయితే మాకు వేశారనమాట. ఇంకా మనం ఏదైనా తప్పు చేసామంటే సుప్రభాతాలు చిన్న చిన్న పడుతుంటే నాకు అస్తమానికి పడుతుంటేనండి, అది అలవాటు అయిపోయింది అనమాట. ఏదో ఒక చిన్నది చేస్తాను, దానికి ఖచ్చితంగా పడుతూనే ఉంటాయి. నాకు వినడం అలవాటు అయిపోయింది, అతనికి అనడం అలవాటు అయిపోయింది. అలా అని పెద్ద పెద్దగా గీసులు ఆడుకోములేండి, జస్ట్ ఏదో అంతే ఇకటాలుగా అవి కొన్ని కొన్ని సెటర్లు అయిపోతూ ఉంటాయి. నేను వేస్తాను, అతను వేస్తారు, కామను.
స్టవ్ అయితే అప్పుడు పాడైపోయింది. ఇంకా అప్పుడు అన్నారనమాట, నువ్వు అయ్యాక నీకే శుచి శుభ్రం, నువ్వే పూజలు చేస్తావా, ఇంకెవరు వండుకోరా నాన్ వెజ్, అది ఏకం కడిగేస్తావు, అందుకే అలా పాడైపోయింది అని అన్నారు. సరే అతను పని ఏదో చేసి నేను కూడా ఏం చేస్తాను, స్టవ్లో నీళ్ళు వేసేసి క్లాత్ తుడిచేస్తాను తప్ప అలా అని కడగకుండా క్లీన్ చేయకుండా ఉండను. అది నాకు నచ్చదనమాట. ఎప్పుడో ఆదివారం పూట అయితే శనివారం నైటే క్లీన్ చేసేస్తాను. ఇంకా ఆదివారం వచ్చింది అనుకోండి, బద్ధకానికి బ్రాండ్ అంబాసిడర్ అనమాట నేను. ఎందుకో తెలియదు, చాలా బద్ధకంగా అయిపోతాను. అంటే పూజలు ఆ రోజు కార్తీక మాసం ఇంకేదైనా పూజ ఉందనుకోండి ఖచ్చితంగా తొందరగా లేచి అన్నీ చేసుకుంటాను. కానీ ఒత్తప్పుడు మాత్రం కాస్త బద్ధకంగా అనిపిస్తుంది నాకు కొత్త ఆదివారం. దాంతో నేను నైట్ అన్నీ క్లీన్ చేసేసి అని అనుకోండి కరెక్ట్గా 7:30 వరకు లేగను. ఆ 7:30కు కూడా ఇతను టీ పెట్టవా సంధ్య, లెగు బ్రష్ లెగు టీ పెట్టంటే అప్పుడు లెగుస్తాను తప్ప అంతవరకు నేను లేవను అనమాట. ఒక్కోసారి ఆ మనిషి లేచినా కూడా అతను నాకు లేపరు. అంటే తొందరగా లేచినా సరే ఒక్కరోజే కదా పడుకుంటుంది పడుకొని అని చెప్పేసి వదిలేస్తారు తప్ప లేపరు. ఇంకో విషయం కూడా అతను మెచ్చుకోవాలండి, ఆ విషయం కూడా మీతో చెప్పాలి. అంటే చెప్పాలంటే జస్ట్ నా డైలీ రొటీన్లో ఉంది కాబట్టి భాగం చెప్తే, ఎప్పుడైనా మధ్యాహ్నం బై మిస్టేక్ నేను పడుకున్నాను అనుకోండి, మిషన్ కుట్టి సంథింగ్ ఏదో మా హెడేక్ ఉండి ఏదో పడుకున్నా నాకు లేపరు. ఇంట్లో ఎవరున్నా లేకపోయినా డోర్ దగ్గరికి వేసేసి తాళం నొక్కేసి వెళ్ళిపోతారనమాట. ఎందుకంటే నా దగ్గర ఒక తాళం అతని దగ్గర ఒక తాళం ఉంటుంది కాబట్టి నేను తాళం తీసేసి నా పని నేను చేసుకుంటాను. కాకపోతే అతను వెళ్ళేటప్పుడు నాకు చిన్న మెలకువ వస్తుంది, తెలుస్తుంది కదా ఇంట్లో మనిషి ఉన్నది లేనిది తెలుస్తుంది. దానికి తోడు అసలు మన ధైర్యవంతులం కాబట్టి ఖచ్చితంగా అనేది తెలుస్తుంది అనమాట. అందుకని చెప్పేసి నేను లేస్తాను. అతను వెళ్ళి ఒక అరగంట తర్వాత ఫోన్ చేస్తా, లేచావా లేదా అని చెప్పేసి, లేచానని అంటాను. ఇంకా అయిపోయిన తర్వాత ఆదివారం అందుకే అంత తొందరగా లేపరు నాకు పిల్లలు కానీ అతను కానీ. ఇంకొక విషయం ఇంకోటి కూడా అండి, పిల్లలు కూడా నేను పడుకుంటే ఎట్టి పరిస్థితుల్లో డిస్టర్బ్ చేయరు, అదొకటి ఉంది. అతను చెయ్యొద్దని చెప్పేసి మరి వెళ్తారంట, అందుకని వాళ్ళు డిస్టర్బ్ చేయరు. అయితే ఈరోజు నా డైలీ డీటెయిల్కి వస్తే ఇంకా ఉదయం లేచి స్టవ్ అది క్లీన్ చేసి పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్ బాక్స్ కర్రీ ఏంటంటే ఈరోజు గుడ్డు నీటట్టు కర్రీ అనమాట. అంటే ఒకలేమో ఎగ్ బుజ్జి చేయమన్నారు, ఒకలేమో ఎగ్ ఫ్రై చేసేసి కూర చేయమన్నారు. ఇది ఒకరు తినరు, ఇది ఒకరు తినరు. ఇంక ఈ బుర్రవేడి ఎంత ఎందుకు అని చెప్పేసి నేనైతే ఇది ఇలా అనుకోండి ఇద్దరూ తింటారనమాట. అంటే నేను నైట్ నాకు మెనూ ఇచ్చేస్తారు, కాకపోతే నేను ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పారని చెప్పేసి అలా ఇద్దరికి నచ్చేటట్టు ఆ కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా టీ అయితే పెట్టానండి. టీ తాగేసి పిల్లలకి కూడా అతను ఇంకా అన్నం ఉంది కాబట్టి ఇంకా ఎలాగో ఎగ్ కర్రీ చేశాను కాబట్టి మ్యాక్సిమం అన్నమే పెడతాను పిల్లలకి. మార్నింగ్ టిఫిన్ చాలా తక్కువ ఇస్తాను, ఎందుకంటే మా పిల్లలు టిఫిన్ తినడానికి అస్సలు నచ్చరు. ఇడ్లీ అయితే 2 ఇడ్లీ, దోశ అయితే ఒక దోశ, చపాతీ అనుకో ఇలొకలు ఆలొకలు, పూరి అంటే ఎప్పుడో తింటారు తప్ప అంత ఉదయాన్నే పూరి నేను మ్యాక్సిమం చేయను. ఇంట్లో ఉంటే చేస్తాను తప్ప స్కూల్కి అటుకెళ్ళిపోతే పూరి అంతగా చేయను, ఎందుకంటే ఎక్కువ దాహం వేసేస్తుంది, ఉదయాన్నే కొంచెం ఇకారంగా అయిపోతారు అని చెప్పేసి నేను పూరి చేయను అనమాట.
అందుకే ఎక్కువ రైసే పెట్టేస్తాను. ఉదయం ఏ కూర వండితే ఆ కూరతో పెట్టేస్తాను అనమాట. చేశాను అనుకోండి ఒక దుంపల కూర అయినా ఏ కూర అయినా దాని కాంబినేషన్ కింద ఒకవేళ ఎండగా ఉందనుకోండి పెరుగన్నం పెడతాను, లేదా కొంచెం క్లైమేట్ కూల్గా ఉందంటే రసం, సాంబార్, పప్పు ఏది ఉంటే అది పెట్టేస్తాను అనమాట. మార్నింగ్ రోజు టిఫిన్ పెడతానని నేను చెప్పను, ఏదో ఒక రోజు ఇంకా ఇడ్లీ రుబ్బు అలా మనం ఇంట్లో చేసింది అయితే తింటారు తప్ప, అది ఒకటో మూడో తప్ప అంతకు మించి బయటదైతే అస్సలు తినడానికి నచ్చరు. ఇంక మా వాడు ఇంకా ఏదోలా అదోలా తినేస్తారు కానీ మా పాప అయితే అస్సలు తిందు. అందుకని చెప్పేసి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను టిఫిన్ అనేది. లేదు అంటే గొప్ప చెప్పడానికి ఏముంది కానీ రైసే పెట్టేస్తాను, అన్నమే పెట్టేస్తాను, తినేస్తారనమాట. వీళ్ళిద్దరికీ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. అదేంటి సంధ్య నువ్వు ఫస్ట్ స్టార్టింగ్ ఒకటి చెప్పు ఇప్పుడు ఒకటి చెప్తున్నావు అని మీరు అనుకుండొచ్చు. ఆ మ్యాటర్ కూడా వస్తాను, ఆగండి, కంగారు పడకండి, అది కూడా చెప్తాను అనమాట. కాకపోతే ఇది నా డైలీ రొటీన్ బ్లాగ్లో ఒక భాగం కాబట్టి మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా వీళ్ళిద్దరికీ కూడా ఒక పక్క వంట చేస్తూ తనకు జడేస్తాను, వాడికి రెడీ చేస్తాను, వాడికి స్నానం చేసి తల దువ్వేసి బట్టలు అవన్నీ వేసి వాడు కూడా రెడీ అయిపోయాడు. వాళ్ళ డాడీ అక్కడ తినిపించేస్తున్నారు అనమాట. అతని డ్యూటీ అది, నా డ్యూటీ ఇది. అంటే స్కూలు అతను లెగిస్తే కనుక ఖచ్చితంగా సగం పని అయితే హెల్ప్ చేస్తారులేండి. సగం పని అంటే వాడికి ఓన్లీ బట్టలు వేయడం, నేను స్నానం చేయించిస్తే అతను బట్టలు వేస్తారు, షూసు, బట్టలు, సాక్సులు, టై, ఐడెంటిటీ కార్డు అతను వేస్తారు. జడలు నేను వేస్తాను పాపకి. తినిపించడం మాత్రం ఇద్దరికి తినిపించడం డ్యూటీ అతనిది అనమాట. ఖచ్చితంగా ప్రతిరోజు తినిపిస్తారు లేచారంటే. అంటే వాళ్ళు తింటే అంత ఇష్టంగా తినరు, సగం సగం తినేసి వదిలేస్తారు అని చెప్పేసి అతనే తినిపిస్తారు. నేను వద్దంటాను, వాళ్ళకి అలవాటు అవ్వాలి కదా, వాళ్ళ చేతితో వాళ్ళు తిననివ్వండి అన్న, లేదు తినిపిస్తే ఎక్కువ తింటారని చెప్పేసి అంటారు. కాకపోతే మా నాన్న ఏమంటారు, అమ్మ మీరు తినిపించకండి అమ్మ, తినిపిస్తే వాళ్ళకి వంట పట్టదు, వాళ్ళ చేతితో తింటే వాళ్ళకి వంట పడుతుంది అంటారు. వీళ్ళిద్దరికి తినడానికి బద్ధకం, ఎవరైనా తినిపిస్తే తింటారు. మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మా అమ్మ తినిపిస్తుంది, మా చెల్లెళ్ళ ఇంటికి వెళ్తే మా చెల్లి తినిపిస్తుంది, ఇంకా ఎవరో ఒకరు తినిపిస్తారు అనమాట. వీళ్ళకి అందుకే తినడానికి బద్ధకం. మా పాపకైతే మరీ బద్ధకం, మా వాడికి కొద్దిగా ఉంటుంది కానీ బద్ధకం, మా పాప మరీ బద్ధకం, అందుకని తినిపించేస్తారు. మా నాన్న అలా చెప్తారు, ఇతనేమో సరిగ్గా తినరు, అస్సలు ఆకలితో ఉండిపోతారు అని చెప్పి ఇతను తినిపిస్తారు. ఇంకా ఆ విషయంలో నా మాట అయితే ఇంట్లో చెల్లదండి, ఏ మాట అయినా చెల్లుతుందేమో కానీ, అందుకే ఇతను తినిపిస్తూ ఉంటారు అనమాట. నేను వదిలేసాను. ఇంకా ఈరోజు లంచ్ విషయానికైతే వేడి వేడిగా ఉప్మా చేశాను. బయట ఎంత కూలింగ్గా ఉందో చూసారా, ఉప్మా పికిల్ ఏదైనా సూపర్గా ఉంటుంది. అయితే తాంబూలం విషయానికైతే వచ్చేద్దాం. నేను మొన్న అయితే కాత్యాయని వ్రతం అయితే ఒకరు పట్టారనమాట, నాకు తాంబూలం అయితే ఇచ్చారు. అది అయ్యిందిలేండి, ఒక 3-4 డేస్ అయ్యింది. అయితే ఇచ్చిన తర్వాత నేను అంటే వస్తావా సంధ్య అంటే వస్తాను అక్క, వస్తాను ఆంటీ అంటే అక్క వచ్చినప్పుడు ఫోన్ చేస్తాను రా అందా ఆంటీ. సరే అని వెళ్ళాను. తాంబూలం అయితే వాళ్ళు ఏంటంటే ఒక జాకెట్ ముక్క, చెరుకు 11 రూపాయలు, ఒక అరటిపండు, ఇలాచి, లవంగా, ఇవి అప్పాలనుకుంటాను, ఇవైతే ఇచ్చారనమాట. పసుపు కుంకుమ ప్యాకెట్ ఇచ్చారు. తాంబూలం అయితే చాలా బాగుంది. చాలామంది ఏంటి అనుకుంటారంటే తాంబూలం ఇచ్చేది జాకెట్ ముక్క కొంచెం మంచిది ఇస్తే బాగుండు, కుట్టుకూలు ఎంత రేటు ఉందని కొంతమంది అనుకుంటారు. కొంతమంది ఏంటి అంటే ఇచ్చిన తాంబూలం అనేది ఆ ముత్తైదువుకి నిండుగా అనిపించాలి, వాళ్ళ కళ్ళు అంటే తృప్తిగా అనిపిస్తే మనకు ఆ సాటిస్ఫాక్షన్ దొరుకుతుందని చాలామంది అనుకుంటారు. అయితే నాకు వచ్చిన అనుభవం ఒకటి మీతో షేర్ చేస్తాను అన్నాను కదా, ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఒకసారి అయితే 7 శనివారాలు పూజ చేశానండి. ఫస్ట్ వీక్ అయితే అప్పుడు నాకు యూట్యూబ్ ఛానల్ లేదు. రెండో ట్రిప్ స్టార్ట్ చేసినప్పుడు యూట్యూబ్ ఛానల్ ఉండేదన్నమాట. అలాగే 7 శనివారాల వ్రతం కోసం తాంబూలంకి అయితే ఒక ఆవిడకి పిలిచాను. అందరూ వచ్చేసారండి. తను రావడమే 12 ఈ టైం అయింది. ఆ టైం వరకు నేను పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోలేదు. మామూలుగా అయితే తాంబూలం ఇచ్చి టీ ఏదో తాగుతాను. సరే పిలిచాను కదా వస్తుంది కదా అని వెయిట్ చేసి అప్పటికి 4-5 సార్లు ఫోన్ చేశాను. ఇంకా తాంబూలం వచ్చింది, తీసుకుంది, తను అయిపోయింది అనమాట. అయిపోయిన తర్వాత తను బాగా తెలుసు, తను తీసుకుంటే తాంబూలం అంటే ఇంకేటేటో ఇచ్చేస్తావు అనుకున్నాను, 7 శనివారాల వ్రతం అంటే ఏడేడు అన్ని 7 పళ్ళు 7 జాకెట్లు ఏవేవో ఇస్తావని అనుకున్నాను, ఒక లడ్డు 2 రకాల పళ్ళు జాకెట్ ముక్క గాజులు ఇచ్చావేంటి అని చెప్పేసి అనేసింది అనమాట తను. నాకు ఇంత పూజ చేసి ఒక్క విషయంలో చిన్న డిస్టర్బెన్స్ లాగా అయిపోయింది. అంటే తాంబూలం అనేది ఇచ్చి తీసుకునే వాళ్ళు ఏంటంటే తృప్తిగా ఇదైతే మనకి సాటిస్ఫై అంటే అదొక పూజకి కొంచెం ఎందుకో అదొక రకమైన ఫీలింగ్ అయితే వస్తుంది. ఆ రోజు ఆ మనిషికి చిన్న డిసప్పాయింట్ అవుతుంది. కాకపోతే ఎవరితో నేను చెప్పలేదు, తను అనేసిందే నేను ఊరుకుండిపోయాను. నేను అప్పుడు చెప్పాను తాంబూలం అనేది ఏంటి అంటే మామూలుగా తీసుకునేటప్పుడు ఆ పూజలో ఏది ఉందో అదే ఇవ్వాలి అని కొన్ని రూల్ ఉంటాయన్నమాట. ఈ పూజకి లడ్డు, అలాగే జాకెట్ ముక్క, గాజులు, 2 రకాల పళ్ళు, మామూలుగా వడపప్పు, చలిమిడి, పులిహోర ప్యాకెట్టు, కొంచెం పాయసం కట్టాను. ఇలాగే కట్టాను అనమాట. అలాగని చెప్పి అదే ఉంటుంది. అదే యాక్చువల్గా అయితే భోజనాలు పెట్టాలి, కాకపోతే భోజనాలు కొందరు వస్తారు కొందరు రారు. అయినా అంత స్తోమత కూడా ఉంటుందో ఉండదో అని చెప్పేసి అంతరికి నేను అరేంజ్ చేస్తానా లేదా అని చెప్పేసి నేను ఎలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను అని చెప్పేసి చెప్పాను. సరే తను ఏదో అంది అని చెప్పేసి బట్టి మిగతా వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. ఇదంటే మిగతా వాళ్ళు తీసుకునే దాని మీద పోల్చుకుంటే ఎప్పుడైనా మనం మైనస్ చూసుకొని ప్లస్ను వదిలేయకూడదు, ప్లస్ను చూసుకొని మనం మైనస్ను వదిలేయాలని నేను అనుకుంటాను అనమాట. ఎక్కువగా మనం పాజిటివ్ని తీసుకోవాలి, నెగిటివ్ని తీసుకోకూడదు. ఎంతోమంది ఎన్నో అంటారు, అవన్నీ పట్టించుకోకూడదని నేను ఒక్కోసారి అనుకుంటాను. చాలామంది నాకు చాలా అంటారు, ఎక్కువగా మాట్లాడతావని, ఎక్కువగా నవ్వుతావని, అలాగే ఎక్కువగా నవ్వుతావు, ఎక్కువ మాట్లాడతావు, పట్ పట్ సమాధానం చెప్పేస్తావు, అలా అలా అంటారు. కాకపోతే నేను ఎంతవరకు ఏది తీసుకోవాలో అంతవరకే తీసుకుంటాను, మిగతావే పట్టించుకొని ఈ చెవుని విని ఈ చెవుని వదిలేస్తాను. అలాగని చెప్పేసి నా యాటిట్యూడ్ ఎప్పుడు మార్చుకోలేదు ఎంతవరకు కూడా. ఇన్ కేస్ నాకు భగవంతు ఇచ్చిన ప్లస్ ఏంటంటే ఎప్పుడు కూడా ఇతను నువ్వు ఇలా ఉండు అలా ఉండు అని నాకు ఏ రోజు కండిషన్ పెట్టలేదు. చాలామంది ఆడపిల్ల నవ్వకూడదు, నువ్వు ఎక్కువగా నవ్వుతావు అని అంటారు. అది ఇంకా నాకు అది బై బర్త్ వచ్చింది. దానికి తోడు మా నాన్న కూడా ఎక్కువగా నవ్వుతూ ఉంటారు, నేను నవ్వుతా, మా ఇంట్లో ఎక్కువగా నవ్వుతూనే ఉంటాం, ఎక్కువ ఇకటాలు ఆడుతూ ఉంటాం. కాబట్టి నాకు అందుకు అది పెద్ద తప్పులాగా ఎప్పుడూ నాకు కనిపించలేదు. ఒక్కొక్కరు అంటూ ఉంటారు. ఆ రోజైతే చిన్న బాధపడ్డాను. ఈసారి ఎప్పుడైనా ఇంక శ్రావణ మాసం వస్తుంది కదా, ఎవరికైనా తాంబూలం పిలిచిన వాళ్ళు వాళ్ళు మనస్ఫూర్తిగా ఏది ఇచ్చినా అందుకునే వాళ్ళు ఉంటేనే మనం పిలుచుకోవాలని నాకు అర్థమైంది. అంటే కనీసం ఒక అరటిపండు, చెక్క, ఒక రూపాయి బిళ్ళ ఇచ్చినా తీసుకుని తృప్తి తాంబూలం విలువ తెలిసిన వాళ్ళు తృప్తి పడతారు చూడండి, అటువంటి వాళ్ళనే పిలుద్దాం ఈసారి నుంచి. తాంబూలం అలాంటి వాళ్ళకే ఇద్దామన్నమాట. ఇలాంటి వాళ్ళకి కాకుండా కొంచెం ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేసిన వాళ్ళకి కాకుండా ఏది ఇచ్చినా తాంబూలం అనే కళ్ళు కద్దుకొని తీసుకుంటారో చూడు, వాళ్ళని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. నాకు అప్పటి నుంచి కూడా నేను ఎవరైతే బాగా సాటిస్ఫాక్షన్ అవుతారో, ఎవరైతే చిన్నది ఇచ్చినా తృప్తి పడతారో వాళ్ళకే తాంబూలంకి అయితే పిలుస్తాను అనమాట. ఫస్ట్ సైడ్ నేను వెంకటేశ్వర స్వామి ఫస్ట్ చెప్పాను కదా, అప్పుడు పూజ చేసేటప్పుడు వెంకటేశ్వర స్వామి ఫొటోస్ ఇచ్చాను. అప్పుడు స్వామి నాకు అలా అనుగ్రహించారనమాట. సడన్గా అన్నీ చేసుకోగలిసాను. ఈ సంవత్సరం ఆ సంవత్సరం అలా ఇచ్చారు, తన చేత మాట పడడానికి అనుకుంటా. మాట పడడానికి కాకపోయినా ఇటువంటి వాళ్ళు ఉంటారని మనకు తెలియడానికి స్వామి అప్పుడు అలా చెప్పారో ఏమో. ఆ సంవత్సరం నుంచి ఎప్పుడు తనకి ఇన్ని పూజలు చేస్తానండి, ఎప్పుడు కూడా తాంబూలంకి అయితే లలితాదేవి పూజ చేసినా, రామదేవిని పూజ చేసినా చెప్తున్నాను, ఏ చిన్న పూజ చేసినా తన తాంబూలం అయితే ఇవ్వను, పిల్లను. అంటే ఏంటంత నీకు పొగరని అనుకోవద్దండి, తృప్తి పడని వాళ్ళకి ఇవ్వకూడదని నేను డిసైడ్ అయిపోయాను అనమాట. చాలాసార్లు అంది, ఏంటి శ్రావణ మాసం తాంబూలం పిలట్లేదు నువ్వు, రామదేవుని తాంబూలం ఇవ్వట్లేదు అని చెప్పేసి. లేదు ఇవ్వట్లేదు, ఇంకా అక్కడే ఎవరికో ఇచ్చేస్తున్నానని చెప్పేసాను తప్ప ఇంకా అలా డిసైడ్ అయిపోయాను అనమాట. ఎవరైతే తాంబూలం తృప్తిగా తీసుకొని మనకు బ్లెస్సింగ్స్ ఇస్తారో వాళ్ళకే ఇద్దామని డిసైడ్ అయ్యాను. అది ఎవరైతే ఏముంది, క్యాష్తో నాకు పని లేదు, పెద్దవాళ్ళు అయితే చాలు, అలాగే ముత్తైదు అయితే చాలు, ఎవరితో నాకు సంబంధం లేకుండా ఇప్పుడు ఏ పూజ చేసినా నాకు ఎవరైతే బాగా అనిపిస్తారో వాళ్ళకే నేను పిలిచి తాంబూలం అయితే ఇస్తాను. ఇంకో విషయం అండి, చాలామంది ఏంటంటే ముస్లిమ్స్ కదా, హిందూ క్రిస్టియన్ కదా, వాళ్ళకి తాంబూలం పిలుస్తారా చేస్తారా పూజలు చేయరా అని చెప్పేసి. లేదండి, వాళ్ళకి కూడా నేనైతే పిలుస్తాను, ఇస్తాను. ఎందుకు అంటే నేను తాంబూలం అందుకోవడానికి నా దగ్గరికి వచ్చేటప్పుడు వాళ్ళు పువ్వులు పెట్టుకుంటారు, గాజులు వేసుకుంటారు, కుంకుమ బొట్టు పెట్టుకుంటారు. ముస్లిమ్స్కి అయితే నేను ఎప్పుడు ఇవ్వలేదు, కాకపోతే క్రిస్టియన్స్కి అయితే ఇచ్చాను. తను నా ఫ్రెండే అనమాట. చక్కగా వచ్చి తాంబూలం అయితే తీసుకుంటుంది, నేను ఇస్తాను. అలాగే నేను చెప్పాను కదా, తను క్రిస్టియన్ అయినా కూడా చక్కగా నేను శుక్రవారం కనుక తాంబూలం పిలిస్తే చక్కగా చీర కట్టుకుని పువ్వులు అన్నీ పెట్టుకుని చక్కగా ముత్తైదులా వస్తుంది అనమాట. నేను బాబా భక్తురాలనండి. అతను కుల మత భేదాలు ఏమీ వద్దని చెప్పారు, నేను అలాగే పాటిస్తాను. చాలామంది ఒక పూజ చేస్తే మన క్యాస్ట్ వాళ్ళకి ఇవ్వాలి, వేరే వాళ్ళకి ఇవ్వకూడదు, సంథింగ్ ఏదేదో చెప్తారు. అవేమీ నేను పట్టించుకోను. స్వామిని చిన్నప్పటి నుంచి నేను నమ్ముకుంటూ వచ్చాను కాబట్టి ఆ పద్ధతిలో అలాగే నేను వెళ్తానన్నమాట. నా క్యాస్ట్తో సంబంధం లేదు. మంచి మనసు ఉండి తాంబూలం అందుకున్న వాళ్ళు తృప్తి చెందితే చాలు. ఇన్ కేస్ అంటే అన్నీ ఇచ్చినప్పుడు ఎవరైనా తృప్తి చెందుతారండి. ఒక ఒక్క ఆకు అరటిపండు ఇస్తాం చూసారా, వాళ్ళు చెందితేనే మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నేను అలా చూసి తాంబూలం అయితే ఇస్తాను అనమాట. ఏంటో ఈరోజు చాలా చాలా పెద్ద పెద్ద విషయాలు అయితే మాట్లాడుతానని అనిపిస్తుంది. అటువంటి మనకు సెట్ అవ్వవు. కాకపోతే ఏంటంటే నాకు తాంబూలం అందుకున్న తర్వాత ఈ విషయం అయితే గుర్తొచ్చింది, షేర్ చేసుకోవాలనిపించింది. శ్రావణ మాసం వస్తుంది కాబట్టి మీతో షేర్ చేసుకున్నాను అనమాట. ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. తాంబూలం విషయంలో నా పర్సనల్ ఫీలింగ్ అది, మీ ఇష్టం, ఇంకా మీ ఇష్టం వచ్చేట్టు చేసుకోవచ్చు. ఓకే, వీడియో నచ్చితే లైక్ కొట్టండి.